ఫేక్ ఎంఎల్ఏ కాదు ఎల్లో మీడియా ఫేక్ అంటూ వైసీపీ ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి మండిపడ్డారు ప్రధాని మోడీ పర్యటనలో వైయస్సార్సీపీ నేతలు కలవలేదని అసత్య ప్రచారం చేసిన ఎల్లో మీడియాకు ఆయన కౌంటర్ ఇచ్చారు మేం వినితి పత్రం ఇవ్వలేదని నిరూపిస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని అన్నారు కర్నూలు మీరు మాదికున్నారు కానో సింగొచ్చి వేరుకున్నాను నేను వేడుకుంటే ఆయన సానుకూలంగా నన్ను చేతిలోకి చేసి ఖచ్చితంగా చేస్తామనే విధంగా ఆయన చేస్తాడో పోతాడో మాకు సానుకూలంగా స్పందించినాడు అలాంటిది ఒక ఏబిఐను మామూలుగా ఒక తాలూకా ఇన్చార్జ్ కాదు ఆయన ఒక జిల్లా ఇన్ఛార్జ్ కాదు రాష్ట్రానికి ఆయన బ్యూరో అలాంటి వ్యక్తి నన్ను ఫేక్ ఫేక్గా పోయి అసలు మోడీనే కలలేదు మోడీకే ఇవి లేదు మెమరండమే అసలు ఇవ్వలేదు అనే విధంగా దుష్ప్రచారం చేసిన నిన్నల దాన్ని పట్టుకొని వాళ్ళ టీడీపీ వాళ్ళు ఇప్పుడు ఆ రోజు ఆడక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు నేనేం అబద్ధం కాదు నా పక్కలో ఆదినాయన్ రెడ్డి ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే పార్శాల ఒక పక్క ఇంతమంది కాదని నేను అసలు అక్కడ పోనే పోలేదని విధంగా ఈరోజు ఫోటోలు కానీ నిన్న రాలే నాకు ఫోటోలు మావి ఈరోజు వచ్చినాయి ఫోటోలు అలాంటిది ఈరోజు మేము ఈ కూటమి ప్రభుత్వం గురించి ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎలక్షన్లో మా ఆలూరులో మీటింగ్లో చెప్పినాడు నేను అధికారంలోకి వచ్చే ఖచ్చితంగా మిమ్మల్ని వాల్మీకులందరినీ ఎస్టీ జాబితా చేస్తుంది ఆయన మాట ఇచ్చినాడు ఆయన అప్పుడే కాదు రెండు వేల పద్నాలుగు ఇచ్చినాడు ఆయన ఆ మాట కట్టబడి ఎక్కడన్నా ఉండవు నువ్వా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడన్నా ఒకటినర సంవత్సరం అయింది ఎక్కడన్నా వాల్మీకుల్ని గురించి ఏదన్నా ఒక్క మాటని ఎక్కడ నన్నేవా నేను అధికారంలోకి వస్తేనే ఖచ్చితంగా ఎస్టీ జా ఎస్టీ ఎస్టీ జాబితా చేస్తాను వాల్మీకుల్ని నువ్వు ఓటు అందరితో ఓట్లు లభించుకున్నావు ఆంటపూర్ జిల్లా కర్నూలు జిల్లాలో ఎక్కువ చేత మాకి దాదాపు నలభై లక్షల మంది మా వాల్మీకులు ఉన్నారు నలభై లక్షల మంది నీకే ఎందుకంటే అక్కడ కూటమితో బీజేపీతో తయారైన కాబట్టి బీజేపీ నరేంద్ర మోడీ అనుకుంటే ఒక గంట చాలు ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచే దాదాపుగా ఇరవై ఒక మంది ఎంపీలు ఉన్నారు మీరు బీజేపీతోనేమో జనసేన అయితేనేమి టీడీపీ అయితేనేమి మా వైసీపీ ఎంపీలు ఉన్నారు ఇరవై ఐదు మంది అయినా మన ఆంధ్ర నుంచి ఇరవై ఐదు మంది ఉన్నారు ఇరవై ఐదు మంది మీకే సపోర్ట్ చేస్తున్నారు మోడీ గారికి అలాంటిది ఇప్పుడైతే ఈజీగా అయిపోతుంది చాలా మందికి నేను మన ఎంపీ ఆంధ్రప్ర ఎంపీ లక్ష్మీనారాయణ గారిని అని చాలాసార్లు మోడీ గారు వస్తున్నారు అన్న అందరు కలిసి ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నాం నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నాం మీతో ఎంపీ ఎనిమిది మంది కలిసి ప్రధానమంత్రికి మనం ఖచ్చితంగా మెమోరడం ఇస్తామన్నా అని చెప్పినాం ఆయనకి ఆయన అన్నా చెప్తానన్నా చెప్తానన్నా ఆయన పట్టించుకోలేదు నేనే అధికారులను పట్టుకొని మోడీ గారిని కలిసి మెమరేడం ఇచ్చినాం మేము కావాల్సి ఉంటే మీరు ఢిల్లీకి రండి ఏమైనా బీరో ఎవరు ఆయన ఆయన వచ్చి ఢిల్లీకి వస్తే వాళ్ళు పిఆర్ఓలు పిఆర్ఓల దగ్గర తీసుకొని పోయినారు నా కాదు టీడీపీ ఎమ్మెల్యేలు కానీ కుటుంబ ఎమ్మెల్యేలు కానీ అందరూ కలిసి ఒక దగ్గరే మన ఓరు ఒకరిలో నేను అందరు ఇచ్చినవన్నీ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు అలాంటిది ఫేక్ అంటున్నారు ఫేక్ ఛానల్ మీరు ఫేక్ కుటుంబ ప్రభుత్వం మీరు మేము కాదయా మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే రాండి ఢిల్లీకి రాండి ఫేకో లేదో చూపిస్తాం మాకు ఫేక్ చెప్పే పరిస్థితి పరిస్థితి లేదు ఎందుకంటే మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కరోనా రెండేళ్ళు పోతే మూడు సంవత్సరాలు ఆయన పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజ్ తెచ్చినాడు ఎందుకంటే ఆరోగ్యం ఉంటేనే పేద ప్రజలకి ఆరోగ్యం దొరకదనే విధంగా మెడికల్ కాలేజ్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తె తెచ్చినాడు ఆయన అలాంటిది ఐదు మెడికల్ కాలేజీలు ఇరవై మూడులోనే అయిపోయి ఓపెన్ చేసినాడు పన్నెండు కాలేజీలు ఉన్నాయి మెడికల్ కాలేజ్ అలాంటివి ఈరోజు మెడికల్ కాలేజీకి ఒక ఐదు వేల కోట్లు పెడితే మెడికల్ కాలేజీలు ప్రభుత్వం తరఫున ఉంటాయి ప్రభుత్వం తరఫు ఉంటే ఇట్లా విపత్తు వస్తే అందరూ అక్కడ బీజా సదలు చాలా మంది ఉన్నారు అలాంటిది ఎక్కడ పోయి ప్రైవేట్ కాలేజీలో అయితే మెడికల్ కాలేజీలో అయితే సీట్లు చదువుకునే చాలా మంది ఉంటారు చదువు డబ్బులు లేక చాలా మంది వెనుకబడిపోయినారు మన ఆంధ్రలో అలాంటిది మీద వాళ్ళు ఉంటే చదువుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ కాలేజీ మీరు దాన్ని ఇప్పుడు పిపీ ద్వారా ప్రైవేట్ ప్రైవేట్కి వాళ్ళకి ఒప్పిస్తా ఒప్పిస్తామంటే మేము దాన్ని కానీ ప్రధానమంత్రి మోడీ గారికి ఒక ఎస్టీ రిజర్వేషన్ వాళ్ళని ఎస్టీ చేర్పించాలని ఒక మెంబర్ అనిపించాము కావాల్సి ఉంటే మీకు ఇస్తా మోడీకి చెందలేదు మీకు నిరూపిస్తా మీరు రాండి మొగ్గు అయితే మీరు అదేవిధంగా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ ప్రభుత్వం ప్రైవేటు చేస్తున్నారనే విధంగా మోడీ గారికి మేము మెమరీని ఇచ్చినాం సార్ ఇవి ప్రభుత్వం ఉంటేనే బాగుంటుంది విధంగా ఆయనకి మెమరీని ఇచ్చినాము మీరు దాన్ని వైసీపీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఫేక్ అని చెప్పి ప్రచారం చేసి ఈనాడు కానీ మీకేమైనా మానవత్వం ఉందా మీకేమైనా సిగ్గుందా